చెప్పు బాబూ.
రేపు సీమంతం.
తెలుసు బాబూ, అందుకే మేము పలహారాలు రెడీ చేస్తున్నాం. అంతలో నువ్వు ఫోన్ చేశావు.
మీరందరూ కుటుంబంతో సహా రావాలి.
తప్పకుండా వస్తాం.
ఉంటానత్తయ్య.
నా కూతురుకు నచ్చిన మురుకులు, అరిసెలు.
బూరెలు, గారెలు.
అయ్యో, ఎవరో తలుపులు తడుతున్నారు. అయ్యో, ఎవరో తెలియడం లేదే.
తెరవండి అత్తయ్య.
అయ్యో, ఎవరు?
నా కూతురికి జిలేబీ అంటే ఇష్టం.
నెమ్మదిగా లోపలికొచ్చి చెప్పండి.
అమ్మా ఇట్రా. నా కూతురికి జిలేబీ అంటే చాలా ఇష్టం.
అది బయటున్నప్పుడు చెప్పారు కదా.
నువ్వే కదే లోపలికొచ్చి చెప్పమన్నావు.
అయ్యో,
అయ్యో, ఇప్పుడు ఇదే ప్రాబ్లమా? మార్నింగ్ లోపల ఇవన్నీ పూర్తి చేయాలి.
చేయండి.
అది సరే, ఉదయం ఎలా వెళతారు?
వాడికి నచ్చిన టిఫిన్ని మీరు చెయ్యండి. వాడికి మన మీద అనుమానం రాకుండా వాడు వెళ్ళిపోతాడు.
వాడు అలా వెళ్తారు, మనం ఇటు వెళ్ళిపోదాం.
ఎస్
సూపర్ అత్తయ్య.
అన్నిటికీ దుర్గమ్మ తల్లి దయ చూపాలి.
రా, ఇంకా వాళ్ళందరూ రాలేదేంట్రా?
రండి రండి.
వాళ్ళకే ఫోన్ చేస్తున్నాను నాన్న.
త్వరగా చెయ్యి.
త్వరగా ఫోన్ చెయ్యి.
అలాగే అమ్మా.
రండి రండి. చెప్పు బాబు.
ఏంటి బామ్మ, బయలుదేరారా?
నా మనవడు బయటికెళ్తున్నాడు, వాడు వెళ్ళగానే మేం బయలుదేరతాం.
త్వరగా రండి బామ్మ.
వస్తాం వస్తాం వస్తాం. వెళ్ళి భోంచేయి బాబు.
అత్తయ్య
అయ్యో, ఉప్పు ఎక్కువగా ఉంది.
నేను ఉప్పు తక్కువే వేశానే.
నువ్వేశావా?
మీరు కూడా వేశారా?
అయ్యయ్యో, నేను వేశానే.
అయ్యయ్యో, ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య?
అయ్యో, మొఖాన విసిరి కొడతాడు. ఇప్పుడేం చేయాలో తెలుసుకోకుండా పనిచేస్తున్నావు.
మీ అబ్బాయి కదా, మీరే పట్టుకెళ్ళివ్వండి.
పెళ్లి రోజే చెప్పడం మర్చిపోయాను. నీ భర్తకి నువ్వే వడ్డించాలి, నా భర్తకి నేను వడ్డించాలి.
అవునవును, మిగతా సమయాల్లో మాత్రం నా కొడుకు నా కొడుకు అంటారు.
సరేనే, ఈ రోజు నుంచి చెప్పను, వెళ్ళు.
మీరు రండి.
వాడికి పెట్టు, నాకు పెట్టు.
చట్నీలో ఉప్పు కరెక్ట్గా ఉంది.
ఏంటి ఉప్పు ఎక్కువైంది?
లేదే, సరిగ్గా ఉంది. ఇవాళ చాలా రుచిగా ఉంది.
అలాగా, ఇదిగోండి ఇంకాస్త వేసుకోండి.
అయ్యో, దీని ప్రేమ తగలడా.
ఎప్పుడు బయటికెళ్తావు, మళ్ళీ ఎప్పుడు తిరిగొస్తావు?
పీడబ్ల్యూడి కాంట్రాక్ట్ విషయంగా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను.
అది సరే, ఎప్పుడొస్తావు?
అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది.
ఏమండి, మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తారు కదా?
ఏమే, నేను ఇంకా వెళ్ళలేదు. అంతలోనే ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అంటూ.
అరే అరే, కోప్పడకరా బాబు, కోప్పడకు. బయటికి వెళ్తున్నావు, రెండో వద్దో మూడో వద్దో, ఇంటికి వస్తావో భోజనానికి వస్తావో లేదో చెప్పు.
ఏంటి నాన్న మీరు అర్థం లేకుండా మాట్లాడుతున్నారు?
ఎందుకురా నాన్న దగ్గర కోప్పడతావు? మధ్యాహ్నం భోజనానికి రాలేను. రాత్రి 12 అవుతుంది, 1 గంట అవుతుంది, పని అయితేనే రావడం కుదురుతుంది. సరిగ్గా చెప్పి వెళ్ళరా.
ఏంటి ఈరోజు కొత్తగా ప్రేమ చూపిస్తున్నారు? మనిషి మనిషికి ఎప్పుడొస్తావు ఎప్పుడొస్తావు అంటూ.
నీ మీద ప్రేమ నాన్న, ఎప్పుడొస్తావు?
వస్తా, ఎంత త్వరగా రావాలో అంత త్వరగా వస్తా.
ఏమండి, తినకుండా వెళ్తున్నారు?
చట్నీ సరిగ్గా చేయడం చేత కాలేదు, ప్రేమకేం తక్కువ లేదు.
బాగా అడగరా, బాగా అడుగు అడుగు.
అమ్మయ్యా, అవునవును, పదండి పదండి త్వరగా.
బయలుదేరాడు. మనం త్వరగా బయలుదేరదాం. త్వరగా పెట్టండి, వాళ్ళనంతే త్వరగా రమ్మని చెప్పు, మనకు
త్వరగా.
బయలుదేరాం బాబు.
ఆలస్యం అవుతుంది.
అన్నీ సరిగ్గానే ఉన్నాయి కదత్తయ్య?
అక్కడికే వస్తున్నాం.
అన్నీ ఉన్నాయి, రండి, త్వరగా రండి.
అమ్మా పదమ్మా.
ఎవరు ఫోన్లో?
చిన్నలుడు.
సరే రండి.
పద.
ఈశ్వరి, శుభకార్యానికి వెళ్ళేటప్పుడు శకునం చూసి రావాలి, వెళ్ళి
పదండి. వెళ్ళి
సరే అత్తయ్య.
చూడు.
చూడు.
అయ్యయ్యో అత్తయ్య, మా ఆయన
ఏంటి?
ఏమైందమ్మా?
వచ్చేస్తున్నారు, కారు కనిపిస్తోంది.
అయ్యో,
అయ్యయ్యో, ఎందుకు వెళ్ళిన వాడు తిరిగి వస్తున్నాడు? ఏంటో తెలియడం లేదే. విషయం ఏంటో ఫోన్ చేసి అడగరా.
అమ్మని కూడా చూడను, బుర్ర పగలగొట్టేస్తాను.
తర్వాత తల పగలగొట్టొచ్చు, ముందు వెళదాం రండి.
అవును,
సరే పద, వస్తాను.
అయ్యో, ఏం చేస్తున్నారు,
ఇది
అయ్యయ్యో ఏంటి?
ఏం చేస్తున్నారు?
ఏరదామని
పర్వాలేదు, వదిలేయండి.
రండి మావయ్య, త్వరగా రండి.
తెలిసిపోద్దే.
ఎలాగో సర్ది చెప్దాం రండి.
అరే ఇరుక్కుంటామే.
వద్దు, వదిలేయండి.
అరే నువ్వు పద, మర్యాద తగ్గుతుందంటే.
అయ్యో రమ్మంటుంటే. సరే సరే రండి. ఆగండి ఆగండి, ముయ్యకండి.
ఏంటత్తయ్య?
ఇంత తొందరలో కూడా నీ భార్యకి కుడుములు కావాలటరా.
నాకు కాదు నీకు.
నోరు తెరవకూడదు, రండి.
అది మంచి పని చేస్తావు. పదండి పదండి పదండి.
రండి రండి.
అమ్మా జాగ్రత్త, పద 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 పదవే.
కొబ్బరికాయ కొట్టున్నారు.
త్వరగా త్వరగా అటు వెళ్ళండి.
నువ్వు వెళ్ళు, నువ్వు ఇటు కూర్చో కూర్చో. చాలా ముఖ్యం, వచ్చి కూర్చోవే.
చీరక్కడే.
ఇదిగో, ఎలా ఉంది?
మంచిదానివే,
వాడేంట్రా పొద్దునంటున్నాడు, సాయంత్రం అంటున్నాడు. ఇంటికి ఫోన్ చేస్తేనేమో ఎవడూ తీయడం లేదు. కుటుంబం మొత్తం డ్రామాలు ఆడుతున్నారా? వీధి కుక్కలు.
ఏంటండి అంతలోపే వచ్చేసారు?
ఎంతలో వచ్చారు? ఇంట్లోకేగా వచ్చాను.
త్వరగా వచ్చేసావే అని అడుగుతోందిరా.
అక్కడ రావాల్సిన వాళ్ళు లేట్ అవుతుందంట, మధ్యాహ్నమే వస్తారట. అవును, నువ్వేంటే నైటీ వేసుకుని నగలన్నీ ధరించావు?
దొంగతనానికి భయపడే కాదత్తయ్య?
అది సరే గాని బయటేంటి కొబ్బరికాయ కొట్టారు?
చెట్టుపై నుండి కింద పడి పగిలిపోయిందేమో.
ఏంటి తోలు లేకుండా పడి పగిలిందా?
చెప్పాను కదే.
ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎలా చెప్పగలం? ఇదే చూస్తుంటే మిగిలిన పనులు ఎవరు చేస్తారు?
నువ్వేంటమ్మా ఇంతలోనే చీర మార్చావు? బయటికి ఎక్కడికన్నా వెళ్తున్నావా?
నేనే అత్తయ్యతో గుడికి వెళ్దాం అన్నాను కదత్తయ్య.
నాగమ్మ తల్లి పసుపు చీర.
వెళ్ళుండొచ్చు కదా.
చెప్పవే.
వర్షం పడేలా ఉందని అందరం వెయిట్ చేస్తున్నాం అంతే.
ఏంటమ్మా నాన్న కూలింగ్ గ్లాస్ పట్టుకొని నిద్రపోతున్నాడు?
ఎండ ఎక్కువగా ఉంది కదరా, కళ్ళు మండుతున్నాయని కూలింగ్ గ్లాసులు వేసుకుని నిద్రపోతున్నారు.
ఏంటి వాన ఎండ అంటూ అందరూ చిత్ర విచిత్రంగా చెప్తున్నారు. నువ్వేంటి బామ్మ గోడ మీద బల్లిలా అలా ఉన్నావు? ఎవరైనా తిట్టారా? భయపడకుండా చెప్పు. నోరు తెరిచి చెప్తావా లేదా? నోట్లో ఏమైనా పెట్టుకున్నావా ఏంటి?
మింగే మింగే.
మొహం బాగలేదు, నీ ప్రవర్తన కూడా బాగలేదు.
అమ్మయ్యా,
నీ వయసుకు తగ్గట్టు రింగ్ టోన్ పెట్టుకోవచ్చు కదా.
తీయండి తీయండి.
అయ్యో
ఈశ్వరి, నాకు నడుము నొప్పే, వచ్చి తీసియవే.
ఎవరు నీకు ఫోన్ చేస్తుంది? ఎగురుతున్నావా తీస్తున్నావా?
తీయి.
తీస్తున్నా.
హలో,
ఏంటి బామ్మ బయలుదేరారా?
కోళ్ళ డాక్టరా?
ఓ కోళ్ళ డాక్టరా?
కోడిని మాత్రమే చూస్తారా లేక కుక్కని కూడా చూస్తారా? చెప్పు బాబు, చెప్పు చెప్పు.
ఏంటి బామ్మ ఇంకా రాలేదేంటి?
బయటికి పోయిన మనవడు తిరిగొచ్చేశాడు.
ఎప్పుడు బయలుదేరతారు?
తెలియటం లేదే.
ఈశ్వరి
వస్తున్నానండి.
అయ్యయ్యో, షర్టు విప్పేశాడయ్యా. టీవీ ఆన్ చేసి కూర్చున్నాడు.
బామ్మ, నేనిచ్చే ఐడియాలో బ్రహ్మానందం పర్ఫార్మెన్స్ని నువ్వు ఓవర్టేక్ చేస్తున్నావు.
అయ్యయ్యో, గుండె నొప్పిగా ఉంది కోడలా, గుండె నొప్పిగా ఉంది నా ముద్దుల కోడలా, పరిగెత్తిరా తల్లి.
అయ్యో అత్తయ్య, ఏమైంది మీకు?
అయ్యో, గుండె నొప్పిగా ఉంది.
ఏమైంది? ఓ అయ్యయ్యో, అత్తయ్యకి గుండె నొప్పిగా ఉందంట, అమ్మకి గుండె నొప్పిగా ఉందంట, అమ్మకి గుండె నొప్పిగా ఉందంట.
ఆ ఆ ఆ ఏమైందత్తయ్య? అలాగా?
అవును. అయ్యయ్యో, ఏమండి?
అయ్యయ్యో, వాడిని ఎందుకే పిలుస్తున్నావు? కర్మ, ఊరుకోవే.
పిలవకూడదా? అయ్యయ్యో, పట్టుకోండి
అయ్యో, మా అమ్మకి ఏమైంది? ఎక్కించండి ఎక్కించండి, త్వరగా ఎక్కించండి.
అయ్యయ్యో,
త్వరగా. అయ్యో అయ్యో, ఏమండి, డోర్ ఓపెన్ చేయండి.
అరే మర్చిపోయాను, ఇదిగో వస్తున్నా.
ఆ డోరు కాదు, ఈ డోరు.
అయ్యో,
బాగా నొప్పిగా ఉందా బామ్మ?
అవునరా,
నానా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు?
బాలకృష్ణ.
ఏ బాలకృష్ణ?
అదే నల్లగా లావుగా ఉంటాడే.
మీ తాతని సరిగ్గా వైద్యం చేయకుండా చంపేశాడే అతనే.
ఈ కథ అవసరమా?
వాడికి వైద్యం కూడా సరిగ్గా రాదు. ఆ రోజు తాతయ్య విషయంలో తప్పు జరిగింది.
అయ్యో,
ఈ రోజు నీ విషయంలో ఏదైనా జరిగిందో వాణ్ణక్కడనే కాల్చి పారేస్తా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావురా?
తుపాకీ తీసుకురావడానికి.
తుపాకీనా?
తుపాకీనా?
అటు వెళ్తున్నాడు, మళ్ళీ ఇటు వెళ్తున్నాడు.
అయ్యో,
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో, పదండి.
అయ్యో, ఏమైందో లోపల. ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
అయ్యయ్యో, నన్ను వదిలి వెళ్ళిపోతున్నారేంటా?
ఏమండి, వాళ్ళొచ్చినట్టున్నారు. వియ్యంకులేనండి.
అవునవును, రండి రండి.
రండి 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 రండమ్మా.
రండి రండి రండి.
రండి వదిన గారు, రండి. కాస్త ఆలస్యమైంది, మంచి సమయం దాటిపోయిందా?
నమస్కారం నమస్కారం. అటువంటిదేం లేదమ్మా, మనం అందరం కలిసి ఉంటేనే మంచి టైము.
ఆ, నా మనవడి తప్పించుకొని వచ్చేసరికి మా ప్రాణాలు పోయాయి. వచ్చేదారిలో తనని కాలేజీకి వెళ్ళి తీసుకొచ్చాం. మీరు రారేమో అని చాలా భయపడ్డాం.
ఎక్కడా మా చిన్నల్లుడు వదిలితేనే కదా, ఫోన్ చేస్తూనే ఉన్నారు కదా.
అవునండి.
ఇదిగో నాకు ఫోను, ఆవిడికి ఫోను, ఈవిడికి ఫోను.
మా చిన్నమ్మాయి నంబర్ మాత్రం అల్లుడికి తెలియదనుకుంటాను, లేదంటే తనకి ఫోన్ చేసుండేవాడు.
బయట నిలబడ్డారండి, లోపలికి రండి.
రండి వదిన గారు.
రండి.
ఆహా, ఓహో, బేష్ బేష్. జాయింట్ ఫ్యామిలీ అంటే ఇలాగే ఉండాలి. ఎంత హ్యాపీగా ఉన్నారో చూడు. <laughs> మేము కూడా అంతే.
అలాగా?
అవును, జాయింట్ ఫ్యామిలీగా ఉన్నందువల్లే ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాను.
ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు?
నేను, నా వైఫ్, వైఫ్ అమ్మ, వైఫ్ నాన్న, నా వైఫ్ తమ్ముడు, నా వైఫ్ అన్న, నా వైఫ్ అక్క, నా వైఫ్ అక్క మొగుడు, నా వైఫ్ అక్క మొగుడు పిల్లలు, వాడు ఉంచుకున్నది అంటే నా వైఫ్ చెల్లెలు నాతోనే ఉందంటే నమ్ము.
జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటో తెలుసా మీకు?
ఏంటి ఆటలుగా ఉందా? ఇప్పుడే కదా డీటెయిల్గా చెప్పాను. నువ్వేమన్నా బ్రహ్మచారివా?
జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటో నేను చెప్తాను. నువ్వు కష్టపడి సంపాదించి ఒక కొత్త ఇల్లు కట్టి అందులో మీ నాన్న, మీ అమ్మ, మీ అన్నయ్య, మీ తమ్ముడు, నీ చెల్లి, వీళ్ళు ఎవరు కష్టపడకుండా కాపాడుతున్నావు చూడు, దానికి పేరే జాయింట్ ఫ్యామిలీ. ఆల్రెడీ ఉండే ఇల్లులో నువ్వు వెళ్ళి జాయిన్ అయ్యి అడిగితే జాయింట్ ఫ్యామిలీ అంటున్నావు. అత్తమామల్ని బెదిరించడం, ఆడపడుచుని సైట్ కొట్టడం.
చంపేస్తున్నాడే. అవునవును, బాగా అర్థమైంది.
ఏది ఆడపడుచుని లైన్లో పెట్టేదా?
తమాషాగా మాట్లాడుతున్నా.
సీరియస్ గానే చెప్తున్నా, జాయింట్ ఫ్యామిలీ మాత్రం కాదు, ఒక్క ఫ్యామిలీ ఎలా ఉండాలో ఇంకా కాసేపట్లో చూపిస్తారు చూడు.